బెంగళూరు కేంద్రంగా జగన్ ప్యాలెస్ లో గూగుల్ పై కుట్ర జరుగుతుందని ఎంపీ Kalisetty Appalanaidu అనుమానం వ్యక్తం చేశారు. గూగుల్ను అడ్డుకోవాలని చూస్తున్నారని, అది ఎప్పటికీ జరగదన్నారు. ప్రతిష్టాత్మక గూగుల్ ఉత్తరాంధ్రకు వస్తుందన్నారు. త్వరలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ప్రారంభమవుతుంది అన్నారు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి సీఎం చంద్రబాబు అహర్నిశలు కష్టపడుతున్నారని అన్నారు ఎంపీ Kalisetty Appalanaidu.
మీడియాలో ఉత్తరాంధ్రలో ఈ అభివృద్ధి జర జరగకూడదనే ఆలోచనతో గూగుల్ హబ్ ఏదైతే ఉందో అది రాకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు కేంద్రంగా, ఆయన ప్యాలెస్ బెంగళూరు, ఆయన కేంద్రంగా ఒక కుట్ర జరిగిందనేది మనకు స్పష్టం అవుతుంది. ఎందుకు ఎందుకు చెప్తుంటే ఈ విషయం కర్ణాటక మంత్రి కూడా, IT మంత్రి కూడా మాట్లాడుతున్నాడంటే సోషల్ మీడియాలో వాళ్ళ మీడియాలో రావడం, వచ్చిన తర్వాత అక్కడ మాట్లాడడం కూడా నాకైతే వ్యక్తిగతంగా అనుమానం ఏమేస్తుందంటే ఖచ్చితంగా ఇది అక్కడ ప్యాలెస్లోనే, బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లోనే ఒక కుట్ర జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆగిపోవాలి, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో వచ్చిన గూగుల్ హబ్ని రద్దు చేసే విధంగా, అడ్డుకునే విధంగా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే జరగదు. సాక్షాత్ ప్రధానమంత్రి గారు ఆశీస్సులతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారిపై నమ్మకంతో ఈరోజు ప్రభుత్వం గూగుల్ సంస్థ వాళ్ళు ముందుకొచ్చి వారు ఎటువంటి కండిషన్ లేకుండా ఈరోజు మనకి ఆ సంస్థ రావడం జరిగింది. అయితే నాకు అనిపిస్తుంది ఈ అబ్జర్వేషన్ చేస్తుంటే వీళ్ళు చేసిన సోషల్ మీడియాలో అలసలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడ జ బెంగళూరు ప్యాలెస్లో జరుగుతున్న వ్యవహారాలు కానీ, అక్కడ సంబంధించిన వ్యవహారం ఇదంతా కుట్ర జరుగుతున్న ఒక ఆలోచన, ఏది జరిగినా సరే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది మాత్రం.